శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. తెల్లటి పొగమంచులా మొదలై సంపూర్ణ పురుషాకారం ధరించిన మహాతపస్వి ప్రకటితమయ్యారు. ఆయనే స్వామి యోగీశ్వరానంద మహారాజ్. ఆయన దర్శనమే ఆయన మహత్తును ప్రకటించేలా ఉన్నది. శ్రీమాలి గారు ద్వారం వద్దనే ఆశ్చర్యంతో నిలబడిపోయారు. దేవతలు అనిమిషులు అని తెలుసు, అంటే రెప్పపాటు లేకుండా ఉంటారు దేవతలు. శ్రీమాలి గారిని స్వామీజీ కూడా రెప్పపాటు లేకుండా తదేకంగా చూడడంతో శ్రీమాలి గారి మదిలో అనేక వేల ప్రశ్నలు ఒకేసారి దండయాత్ర చేశాయి. ఆ మహానుభావుని వద్ద శ్రీమాలి గారు ఒక నెల రోజుల పాటు ఉన్నారు. యోగీశ్వరానందజీ వయసు అప్పటికి నూట ఎనభై సంవత్సరాలు. ఆయన చూపు ఎంత సునిశితంగా ఉండేదంటే అర కిలోమీటర్ దూరంలో ఉన్న చెట్టుపై పాకే చీమని కూడా చూడగలిగేవారు. రోజులో చాలా భాగం ఆయన అదృశ్యంగా ఉండేవారు. మాటల మధ్యలోనే ఉన్నట్టుండి అగరుబత్తి ధూపంలాగా అదృశ్యమైపోయేవారు. అదృశ్య రూపంలోనే శ్రీమాలి గారితో సంభాషించేవారు. ఆయన ఇష్టదైవం అతి సూక్ష్మమైన నల్లని సాలగ్రామం. అది ఆయన కుడి కంటి కొసలో దాచి ఉంచేవారు. ఆయన వద్ద ఉన్న నెల రోజుల్లో ధ్యాన జప తపాదుల గురించి ఎన్నెన్నో విషయాలు శ్రీమాలి గారు తెలుసుకున్నారు. ఇష్టదేవత ధ్యానం గురించి ఆయన చెబుతూ, ఇష్టదేవత దర్శనం అయినప్పుడే అసలైన ధ్యానం సంభవం అవుతుందని, దర్శనం జరగకుండా చేసే ధ్యానం నిజమైన ధ్యానం కాదని, ఊహించుకుంటూ చేసే ధ్యానం సంపూర్ణం కాదని ధ్యాన రహస్యాలను యోగీశ్వరులు కుండ బద్దలు కొట్టినట్టు వివరించేవారు. భవిష్యత్తులో మన ఛానల్ సాధకులకు అసలైన పూర్ణమైన ధ్యాన విధానాన్ని ప్రత్యక్షంగా నేర్పించే ప్రయత్నం చేస్తాను. ఇంకా గురువుల దయ. శ్రీమాలి గారు యోగీశ్వరుల సన్నిధిలో ఉన్న కాలంలో ఎన్నెన్నో అద్భుతాలను ఆయన చూశారు. ఆయన పర్ణశాలలో స్వామీజీ వారి లంగోటీలు, భుజానికి ఉన్న జోలి తప్ప ఇతర వస్తువులేమీ ఉండేవి కావు. ఎర్రని వస్త్రంతో చేసి ఉన్న ఆయన జోలె ఒక అడుగు పొడవు, ఒక అడుగు వెడల్పు ఉండేది అంతే. కానీ దాని నుంచి ఆయనకి ఎన్నో అవసరమైన వస్తువులను దాంట్లోంచి బయటికి తీస్తూ ఉండేవారు. అది అక్షయ పాత్ర లాంటి జోలె. దాని నుంచి రెండు పూటల భోజనానికి కావలసిన రుచికరమైన ఆహారం అప్పడాలతో సహా తీసేవారు. స్నానానికి చెంబు కూడా దాని నుంచే తీసేవారు.
ముళ్ళ పొదల్లో చీరుకుపోయి చిరిగిపోయిన శ్రీమాలి గారి ధోవతి చూసి కొత్త దోవతులను దాని నుంచి తీసి ఇచ్చారు. అసలు ఇవన్నీ పట్టే సైజులో ఆ జోలి లేదు, అంతా విచిత్రంగా ఉండేది. శ్రీమాలి గారికి డైరీ రాసే అలవాటు ఉంది. ఒకసారి రాస్తుండగా దాని పాళీ విరిగిపోయింది. అది చూసి ఆయన జోలిలోంచి ఒక అద్భుతమైన కలాన్ని తీసి ఇచ్చారు. దానిని గురుదేవులు చాలా భద్రంగా దాచుకున్నారు. మంత్రశాస్త్రంపై యోగిస్వామికి అసాధారణమైన పట్టు ఉంది. శరీరాన్ని అత్యంత తేలికగా చేసి గాలిలో ధూపంలో కలిసి అదృశ్యమైపోవడానికి అవసరమైన వాయవి ముద్రపై తిరుగులేని పట్టు సాధించారాయన. ఇక ఆయన సంకల్ప శక్తి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎటువంటి వస్తువునైనా కేవల సంకల్పంతో సృష్టించేవారు. వికల్పం లేని సంకల్పమే అర్థవంతమవుతుందని, అర్థవంతమైన సంకల్పానికే సృష్టించే సామర్థ్యం వస్తుందని యోగీజీ అనేవారు. ఆయన తన జోలిలోంచి తీసేవి చూసి అది జోలె మహత్యం అని చాలామంది భావించేవారు. కానీ అది యోగీజీ గారి వికల్ప శూన్య సంకల్పాలకు ఫలితాలు. శ్రీమాలి గారు వాయవి ముద్రకు సంబంధించిన జ్ఞానాన్ని కూడా యోగీజీ ద్వారా పొందారు. యోగ్యుడైన శిష్యుడికి మాత్రమే ఇటువంటి యోగి పుంగవులు గురువులు తారసపడతారు అని సాధకులు గ్రహించాలి. శ్రీమాలి గారి నిస్వార్థ సంకల్పం, సమాజ శ్రేయోకాంక్ష, చిత్తశుద్ధి, గురువుల ఎడల భక్తి, శ్రద్ధ, విశ్వాసాలే ఆయన్ని సిద్ధ గురువుల చెంతకు చేర్చాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. ధ్యానం, కుండలిని జాగరణ, వికల్పశూన్య సంకల్ప సాధన ఇవన్నీ యోగీశ్వరానంద మహారాజు వద్దే శ్రీమాలి గారు నేర్చుకున్నారు. నెల రోజులు ఎలా గడిచాయో తెలియదు. ఉన్నట్టుండి ఉరుముల్లేని పిడుగుల, నారాయణ్, ఇంక నువ్వు బయలుదేరే సమయం ఆసన్నమైనది, వెళ్ళు, నీకిది కేవలం ఆరంభం మాత్రమే, అంతం కాదు. నీకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది. నాకన్నా మహోన్నతమైన వ్యక్తిత్వం నిన్ను పిలుస్తుంది, నువ్వు వెళ్ళి తీరవలసిందే అన్నారు. ఒక్కసారిగా శ్రీమాలి గారికి దుఃఖం కమ్ముకు వచ్చింది. బ్రహ్మలోకం నుంచి పతనమై పాతాళానికి పడిపోతున్నట్లుగా అనిపించింది. కానీ యోగీజీ త్రికాల జ్ఞానులు, వారి ఆజ్ఞ శిలాశాసనమే.
కళ్ళ నిండా నీళ్లు సుడులు తిరుగుతుండగా యోగీశ్వరులకు శ్రీమాలి గారు ప్రదక్షిణం చేసి ఆయన ఎదుట కూర్చున్నారు. అప్పుడు యోగీజీ తన కుడి చేయిని శ్రీమాలి గారి తలపై ఉంచారు. ఆయన తీక్షణమైన దృష్టి శ్రీమాలి గారి హృదయాంతరాలని తాకుతూ ఉంది. ఆయన తన జోలిలోంచి ఒక అద్భుతమైన శాలిగ్రామాన్ని శ్రీమాలి గారికి అందించి నిశ్శబ్దంగా గాలిలో అదృశ్యమైపోయారు. ఆ సాలగ్రామాన్ని పట్టుకోగానే వేల మెరుపుల విద్యుత్ ప్రభలలో తన శరీరం బ్రహ్మాండమంతా పర్యటిస్తున్నట్లుగా శ్రీమాలి గారు అనుభూతి చెందారు. ఆ అనుభూతి తారాస్థాయిలో ఉండగా ఒక దివ్య భవ్య తేజోపుంజం మానవాకృతిలో ఆయన ఎదుట నిలిచింది. అపారమైన కరుణతో నిండిన నేత్రాలు, వేదాలు తాండవమాడుతున్నట్లుగా ఉన్న ఆయన పెదవులు, ఆయనలోని ప్రతి అణువు ప్రేమ వాత్సల్యాలతో నిండినట్లుగా సమస్త దేవతాశక్తులు ఏకరూపంలో దర్శనమిచ్చినట్టుగా కనిపించిన ఆ రూపం హిమాలయ సిద్ధాశ్రమ యోగీశ్వరులు, అనేక వేల సంవత్సరాల వయస్సు కలిగిన స్వామి సచ్చిదానంద గారిది. ఆ రూపం శ్రీమాలి గారి మదిలో శాశ్వతంగా ముద్రింపబడింది. యోగీజీ ఇంతకు మునుపే చెప్పిన మాట, నాకన్నా మహిమాన్వితమైన వ్యక్తిని కలుస్తావు అన్న మాటలు నిజమవడానికి ఈ దివ్య దర్శనమే నాంది సూచకం అని శ్రీమాలి గారు భావించారు. యోగిజీని వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏడు సంవత్సరాలకు శ్రీమాలి గారి స్వప్నంలో ఆయన వద్ద నుంచి పిలుపు వచ్చింది. వెంటనే బయలుదేరి యోగిజీ పర్ణశాలకు అర్ధరాత్రి ఒంటి గంట సమయానికి చేరుకున్నారు. యోగిజీ కుటీరం బయటే పడుకుని ఉన్నారు. కళ్ళు తెరవకుండానే వచ్చావా నారాయణ్ అన్నారు. వచ్చాను స్వామి. ప్రభుపాద కూడా వస్తూ ఉంటాడు అన్నారు ఆయన. ఆయన ఎవరు అని అడగలేకపోయారు శ్రీమాలి. కాషాయ వస్త్రాలు ధరించిన ముప్పై ముప్పై రెండు ఏళ్ల తేజస్వి అయిన యువకుడు వస్తూ కనిపించాడు. వచ్చి యోగిజీ పాదాలకు నమస్కరించుకొని ఆయన పాదాల వద్దే పద్మాసనంలో కూర్చున్నాడు. శ్రీమాలి గారిని చూసి నారాయణ్ అని ప్రశ్నార్థకంగా చూశాడు ఆ తేజస్వి. అవునన్నట్లుగా శ్రీమాలి గారు తలూపారు. ఇంతలో యోగీజీ లేచారు. ఆయన దేహత్యాగానికి సిద్ధమవుతున్నట్లు అర్థమవుతుంది. మీ ఇద్దరూ నాకు చెరువు వైపు కూర్చోండి అన్నారు యోగిజీ. వారు అలాగే కూర్చున్నారు. నాలుగు రోజుల నుంచి సంఘర్షణ పడుతున్నాను. ఈ జర్జరీభూతమైన దేహాన్ని విడవదలుచుకున్నాను. అతి గుహ్యమైన అంతర్దృష్టి విజ్ఞానమైన గుహ్యిని విద్యను మీ ఇద్దరికి ప్రసాదించాలనుకుంటున్నాను. ఈ జ్ఞానాన్ని ఎవ్వరూ కూడా తమతో పాటు తీసుకుపోలేరు అన్నారు.
ఆ రాత్రి అంతా ఆయన ఆ విద్యను శిష్యులిద్దరికీ బోధిస్తూ ప్రథమ చరణాన్ని పూర్తి చేయించారు. అంతిమ చరణం మటుకు ఆయన చితి వద్ద కూర్చుని చేయాల్సి ఉంటుంది. సూర్యకిరణాలు భూమిని తాకే వేళ యోగీజీ దేహత్యాగం చేశారు. శ్రీమాలి గారు ఆ దృశ్యాన్ని చూస్తూ మౌనంగా రోదించారు. ప్రభుపాద వజ్రహృదయుడు కనుక దుఃఖాన్ని అణుచుకొని దహన సంస్కారం పూర్తి చేశాడు. సాధన అంతిమ చరణాన్ని ఆయన చితి వద్ద ఇద్దరూ పూర్తి చేశారు. యోగీజీ గారి చితాభస్మాన్ని మానస సరోవరంలో కలపడానికి ప్రభుపాద ఐదవ రోజున బయలుదేరి వెళ్ళాడు. ప్రభుపాదని మళ్ళీ శ్రీమాలి గారు కలవలేదు. దేహం విడిచిన యోగీజీ నుంచి శ్రీమాలి గారికి సంకేతాలు అందుతూనే ఉన్నాయి. ఇదంతా ఆయన అపారమైన కరుణ అని శ్రీమాలి గారు భావించేవారు. గురుదేవుల ఆధ్యాత్మిక ప్రయాణంలో తదుపరి విశేషాలను మరొక వీడియోలో తెలుసుకుందాం. గురు పౌర్ణిమ రాబోతున్నది. మన ఛానల్ సాధకులు, స్వామి మీరు చెప్పిన సాధనలను చేయడం వల్ల మా జీవితాల్లో అనూహ్యమైన మార్పులు వచ్చాయి, ఆధ్యాత్మికంగా కూడా ఎంతో పురోగతిని సాధిస్తున్నాము. మీకు ప్రత్యక్షంగా సేవ చేసుకోలేకపోయినా కనీసం ఈ గురు పౌర్ణమికైనా కనీసం మీకు గురుదక్షిణ సమర్పించే అవకాశాన్ని కల్పించండి అని చాలా వినయంగా కోరుతున్నారు. సాధకుల అభ్యర్థన మేరకు ఇక్కడ క్యూఆర్ కోడ్ ఇస్తున్నాను. గురుదేవులకి సంబంధించిన మరొక వీడియోతో త్వరలో కలుసుకుందాం. శుభమస్తు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.